Hi friends, welcome to Telugu Muchatlu channel. Paris ఒలింపిక్స్లో భారత బోని కట్టింది. ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో మను భాకర్ కంస్య పతాకాన్ని సొంతం చేసుకుంది. మరోవైపు హైదరాబాద్ షట్లర్ PV సింధు తన తొలి మ్యాచ్లో మాల్దీవులకు చెందిన ప్లేయర్ అబ్దుల్ రజాక్పై అలవోకగా విజయం సాధించింది. ఈ క్రమంలోనే ప్యారిస్ వీధుల్లో PV సింధు అలాగే mega power star Ram Charan ఎదురుపడగా ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఈ క్రమంలోనే వారిద్దరూ సరదాగా మాట్లాడుతున్న వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. కాగా ఒలింపిక్స్లో బ్యాడ్మింటన్ మహిళా సింగిల్స్లో తొలి విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఒలింపిక్స్ గేమ్స్ ప్రత్యక్షంగా వీక్షించేందుకు మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం కలిసి ప్యారిస్కు వెళ్లారు. అక్కడ రామ్ చరణ్, PV సింధు యాదృచ్ఛికంగా మీట్ అవ్వడం విశేషం. వీరిద్దరూ కలిసి దిగిన కొన్ని ఫొటోస్ అయితే అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching this video.